సైబర్ నేరగాళ్ల అరాచకం ఈ మధ్య ఎక్కువవుతోంది. సెలబ్రిటీలను ఇబ్బంది పెడుతూ కొందరు పిచ్చి చేష్టలు చేస్తున్నారు. ఇప్పటికే డీప్ ఫేక్ వీడియోలు వైరల్ అయిన విషయం తెలిసిందే. స్టార్ హీరోయిన్స్ కు సంబంధించిన ఫోటోలను, వీడియోలను అసభ్యకరంగా ఎడిట్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేసి వైరల్ చేస్తున్నారు కొందరు కేటుగాళ్లు. తాజాగా Telugu serial actress Jyothi Rai Insta వీడియోలను అసభ్యకర వీడియోలుగా చేసి సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టేలా చేస్తున్నారు కొందరు. ఇదే విషయమై తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది ఆ యాక్ట్రెస్. ప్రముఖ సీరియల్ నటి జ్యోతిరాయ్ మార్ఫింగ్ వీడియో, మార్ఫింగ్ ఫోటోలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. జ్యోతిరాయ్కి సంబంధించిన వీడియోలు, ఫోటోలు ఇప్పటికే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఇప్పుడు నటి జ్యోతిరాయ్ దీనిపై ఘాటుగా స్పందించారు. ఈ సంఘటన గురించి సోషల్ మీడియాలో ఆమె ఓ పోస్ట్ షేర్ చేస్తూ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కన్నడ నటి జ్యోతిరాయ్ తెలుగు, తమిళ సినిమాల్లో నటించారు. అలాగే టీవీ సీరియల్స్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. సీరియల్స్లో డీసెంట్ రోల్స్ చేస్తున్న జ్యోతి సోషల్ మీడియాలో మాత్రం తన అందాలతో ఆకట్టుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో తన గ్లామరస్ ఫోటోలను తరచుగా పంచుకుంటూ ఉండటం ఆమెకు అలవాటు. అయితే ఇప్పుడు ఆమెకు సంబంధించిన కొన్ని అసభ్యకర వీడియోలు, ఫోటోలు వైరల్గా మారాయి. దీనిపై మాట్లాడిన జ్యోతిరాయ్ తన ఫేక్ వీడియోలు, చిత్రాలను ప్రచారం చేస్తూ తన పరువు తీసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది.